అస్సలు ఆ tile cost per square feet even 60 రూపాయలు కూడా అవ్వదు, 60 రూపాయలు కూడా అవ్వదు. అంత విండోస్ అన్ని కొత్త చేయాలి కదండి, యాజ్ పర్ పాత దాని ప్రకారం అయినా కూడా కొత్త చేయాలి కదా. వర్కే లేదండి. నేను రిపోర్ట్ రాసి క్వాలిటీ బాగా తెప్పించుకొని ఉండొచ్చు కదా, అంత మంచి స్టాండర్డ్గా వేసుకొని ఉండొచ్చు, అంత డబ్బులు మిగిలిచ్చే పని చేసిపోయాడు అంత. నేను పైన సారి వచ్చిపోయినప్పటికి ఇప్పటికీ అసలు క్వాలిటీ ఆఫ్ వర్కే కనపడట్లేదు. అసలు ఎట్లా చేసి ఉండొచ్చండి? 20 కోట్లు ఖర్చు పెడితే ఎట్లా ఫినిషింగ్ రావాలండి? చూడండి ఎట్లున్నాయో, అంత పనికిరాని అన్ని వేసిపోయాడు, అంత డూప్లికేట్ వేసిపోయాడు. అసలు ఎన్ని చూడండి చిలుము పడుతున్నాయి, ఎట్లా పడతాయండి? అప్పుడే చిలుములు అన్ని 6 నెలల్లో చిలుము పడతాయండి. కొత్త ఇంట్లో మనం వేసుకుంటే ఇంత ఫాస్ట్ చిలుము పడతాయండి. నేను అన్ని ఫొటోస్ తో సహా తీసి కంప్లైంట్ రైజ్ చేస్తాను మీ విజిలెన్స్ వాళ్ళకి అందరికీ కూడా. కాంట్రాక్టర్ పని చేసుకొని పేమెంట్లు తీసుకొని వెళ్ళిపోతే కాంట్రాక్టర్ మీద కూడా మేము విజిలెన్స్ వేపిస్తాం. అసలు ఏంటంటే హైఎండ్ గా ఉండాలి, హైఎండ్ గా చేయాలని. మీరేదో ఊరికనే షోగా అన్ని చేసేసి క్లోజ్ చేసేస్తే ఎట్లా చేస్తాం? నేను కంప్లైంట్ రాస్తాను, సీఎంకి రాస్తాను, ప్లస్ మినిస్టర్కి రాస్తాను, అందరికీ రాస్తాను. నేను సీరియస్ గా, వెరీ సీరియస్ గా రాస్తాను. నేను అసలు పర్సనల్ గా వచ్చి చూసుకుంటున్నాను. నాకు మీరు కరెక్షన్ చేస్తే ఓకే, లేకపోతే మాత్రం నేను కంపల్సరీ కరెక్షన్ చేయకపోయిన వరకు ఓపెనింగ్ కూడా చేయడానికి మేము ఒప్పుకోమని లేదు. నేను.